కర్నూలు జిల్లా ఆలూరు గడ్డపై మూడోసారి వైసీపీ జెండా ఎగరడం ఖాయమని విరూపాక్ష అన్నారు. వైసీపీ పార్టీ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల ద్వారానే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాబోతున్నారని ధీమా వ్యక్తం చేశారు. వైసీపీ ప్రభుత్వం మళ్లీ అధికారంలోకి రావాలని విరూపాక్షి తెలిపారు. అలాగే ఆలూరు నియోజకవర్గంలో వైసీపీ జెండా ఎగరడానికి ఎంతో కృషి చేసిన వైసీపీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ వారు కృతజ్ఞతలు తెలియజేశారు.
మండల కన్వీనర్ కన్వీనర్లు అయితేనేమి, ఎంపీపీలు అయితేనేమి, జెడ్పీటీసీలు అయితేనేమి, సర్పంచ్లు అయితేనేమి, ఎంపీటీసీలు అయితేనేమి, కన్వీనర్లు మన గ్రామ సచివాలయ కన్వీనర్లు అయితేనేమి, జేసీఎస్ కన్వీనర్ కన్వీనర్లు అయితేనేమి, అదేవిధంగా మండల నాయకులు, మన కార్యకర్తలు అయితేనేమి, చాలా అందరికీ ప్రత్యేకంగా ధన్యవా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే నాకి జనవరి పదో తారీఖున జగనన్న నాకి ఆలూరు కాన్స్టిట్యున్సీకి ఇన్ఛార్జిగా ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించినందుకు ఆయనకి ఇంకొకసారి మేము ఆయనకి పదవందనం చేస్తున్నాము. ఎందుకంటే నన్ను నమ్మి ఇంత పెద్ద కుటుంబంలోకి నన్ను ఒక్కరినిగా నన్ను ఇడిచిన దానికి ఇడిచిన దానికి ఆయనకి కృత కృతజ్ఞతలు తెలుపుతూ, అదేవిధంగా ప్రజలు, నేను కొత్త క్యాండిడేట్ అయినా ప్రజలు ప్రతి గ్రామంలోకి పోయినప్పుడు నన్ను నాకి బ్రహ్మరథం పట్టినారు. ఏ గ్రామానికి పోయినా, ఆరు మండలాల్లో ఏ గ్రామానికి పోయినా, ఏ పల్లికి పోయినా చాలా అద్భుతంగా బ్రహ్మరథం పట్టినారు. ఎందుకంటే మన జగనన్న సైనికులు అందరూ, ఎందుకంటే.